భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు, ఆదేశక సూత్రాలు, ప్రాథమిక విధులు పట్ల అందరికీ అవగాహన కలిగించేందుకు ఈ నెల ఇరవై ఏడవ తేదీన కాకినాడ డి కన్వెన్షన్ హాల్లో పదిహేడవ రాష్ట్ర స్థాయి ఎస్సీ ఎస్టీ వర్క్షాప్ నిర్వహించనున్నట్లు అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ వ్యవస్థాపకులు, ప్రముఖ న్యాయవాది పినిపే వెంకట రామకృష్ణ తెలిపారు. బుధవారం ఇంద్రపాలెం లాకుల వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పుష్పమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ స్వాతంత్ర్యం సిద్ధించి వందేళ్లకు దగ్గరవుతున్న దళిత గిరిజన ప్రజలు పూర్తి స్థాయిలో బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగ ఫలాలు పొందలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో దళిత గిరిజన సామాజిక వర్గాల ప్రాధాన్యత సంపాదించుకునే విధంగా అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ గత పదేళ్లుగా విశేష కృషి చేస్తోందని తెలిపారు. ఈ వర్క్ షాప్ నకు రాష్ట్ర వ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న విశ్రాంత న్యాయమూర్తులు, న్యాయవాదులు, విశ్రాంత వైద్య నిపుణులు, సమాజం పట్ల అవగాహన కలిగి మార్పు కోసం తపించే వివిధ రంగాలకు చెందిన వారు హాజరవుతున్నట్లు ఏఏఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు పినిపే వెంకట రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత సత్తా నాయకులు బచ్చల కామేశ్వరరావు, పిల్లి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. మరి ఈరోజు మీడియా ద్వారా ఎస్సీ ఎస్టీ న్యాయవాదులకి, మేధావులైనటువంటి జ్యుడిషియల్ రిటైర్ అయిన జడ్జిలకు కానీ, గ్రూప్ బి అధికారులకు కానీ, అన్ని రంగాలు ఉన్న ప్రముఖులు, ప్రొఫెసర్లు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు కానీ, డాక్టర్స్ కానీ, అట్లాగే మరి దళిత క్రైస్తవులు కానీ, మరి ఎస్సీ ఎస్టీ లీడర్స్ ప్రముఖులు చాలామంది ఉన్నారు వాళ్ళు, అలాగే జర్నలిస్టులు అందరినీ ప్రేమపూర్వకంగా ఈ మీడియా ద్వారా పిలిపిస్తున్నాం.
అన్న అలా దారిచ్చి.
జూలై ఇరవై ఏడో తారీఖున జూలై ఇరవై ఏడో తారీఖున రా స్టేట్ లెవెల్లో పదిహేడవ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ వర్క్షాప్ జరుగుతుంది డి కన్వెన్షన్ హాల్లో. ఈ యొక్క వర్క్షాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి ఆంధ్రప్రదేశ్లో నలుమూలల చాలామంది మ్యాన్ పవర్ ఉన్నాం. ఒక లాయర్లోనే ఏడు వేల ఎనిమిది వందల మంది లాయర్స్ ఉన్నారు, ఎస్సీ ఎస్టీ లాయర్. ఇంకా గ్రూప్ ఏ అధికారులు కానీ లేకపోతే ప్రజాప్రతినిధులు కానీ వేలల్లో ఉన్నారు. అయినా ఈ రోజుకి మనం ఎవరి మీద ఆధారపడవలసి వస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు నిజం చేయాలంటే ఒక నిర్మాణం జరుగుతుంది. పదేళ్ళుగా చేస్తున్నాం మేము లాయర్లు, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా టైము, నాలెడ్జి, డబ్బును కేటాయిస్తూ ఒక నిర్మాణం చేస్తున్నాం. భవిష్యత్తులో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల ప్రజలకి లాయర్లుగా మేము ఏం చేయగలం, ఏ భరోసా ఇవ్వగలం? ఎందుకంటే ఉద్యమాలు చేస్తుంటే తప్పుడు కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్లో కానీ, జైల్లో కానీ, కోర్టుల్లో కానీ నలిగిపోయేది నూటికి ఎనభై ఐదు మంది ఎస్సీ ఎస్టీలే. ఈ రోజుకి పేదరికంతో సరైన చదువులు లేక, సరైన ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు. మరి బ్యాక్లాగ్ పోస్టులు చాలా ఏళ్ళగా భర్తీ చేయడం లేదు. మరి ఇట్లాంటి పరిస్థితులను ఎదుర్కోవాలంటే న్యాయవాదుల పాత్ర చాలా అవసరమని గత పదేళ్ళుగా నిర్మాణం చేస్తున్నాం మేము. ఈ నిర్మాణంలో భాగంగా మరి రేపు ఇరవై ఏడో తారీఖున డి కన్వెన్షనల్ కాకినాడలో ఎస్సీ ఎస్టీ వర్క్షాప్ జరుగుతుంది. ఈ వర్క్షాప్కి చాలామంది జ్యుడిషియల్లో ఉన్నటువంటి జడ్జెస్ కానీ, రిటైర్డ్ జడ్జీలు, హైకోర్టు రిటైర్డ్ జడ్జీలు, అట్లాగే గ్రూప్ ఏ అధికారులు అయినటువంటి కలెక్టర్లు కానీ, ఐపీఎస్ కానీ, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ కానీ చాలామంది ప్రముఖులు వస్తున్నారు. వీళ్ళందరూ ముఖ్యంగా దళిత క్రైస్తవులు, కన్వర్టెడ్ క్రిస్టియన్ ఎవరైనా బీసీసీ అయినా కానీ వాళ్ళ ఉపకులం మారదు. వీళ్ళందరినీ వస్తున్నారు రేపు ఇరవై ఏడున. కాబట్టి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు, ఏ రాజకీయ పార్టీని విమర్శించడం కాదు. మా ఐక్యతను మేము నిరూపించుకుంటూ పేబ్యాక్ టు సొసైటీ కోసం మేము ఏం చేయగలమని మేమంతా ఒక ఒక తాటి మీదకి రావడానికి ఒక నిర్మాణం జరుగుతుందని తెలియజేస్తున్నాం. జై భీమ్. అందులో భాగంగానే ఈ రోజున మరి కాకినాడలో చాలా మంది ప్రముఖులను కలవడం జరిగింది. ఈరోజు ఇరవై ఏడు ప్రోగ్రాం గురించి అందరికీ వివరించడం జరిగింది. ఈ మీడియా ద్వారా కూడా మరి కాకినాడ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులందరికీ కూడా ఇరవై ఏడు తారీఖుని రాగలరని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. జై భీమ్. నా పేరు పినిపే వెంకట రామకృష్ణ, అడ్వకేటు, అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ చైర్మన్. మరి ముఖ్యంగా ఈ రోజున మా చుండూరులో జరిగినటువంటి గొడవ ఇరవై ముప్పై తొమ్మిది సంవత్సరాలు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగింది. ఈ రోజు వరకు ఇది వేళ దాని పరిస్థితులు ఏంటంటే కేసులు పెండింగ్. అట్లాగే పక్కన రామచంద్రపురంలో ఉన్నటువంటి కేసు, తోట త్రిమూర్తుల కేసు ఈ రోజు వరకు పెండింగ్. ఇలాంటి పరిస్థితుల్లో ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరగాలంటే రాజ్యాంగబద్ధంగా మరి లీగల్గా తెలిసినటువంటి న్యాయవాదుల పాత్ర చాలా అవసరం అనేది మేము తెలియజేస్తున్నాం. Thank you.